NTR జిల్లాకు చెందిన ఇద్దరు అధ్యాపకులు జాతీయ అవార్డులకు ఎంపికయ్యారు. విజయవాడలోని school of planning and architecture professor Iyer Vijayalakshmi, మైలవరానికి చెందిన ప్రభుత్వ కళాశాల అధ్యాపకుడు డాక్టర్ మెండా దేవానంద్ ఈ అవార్డులకు ఎంపికయ్యారు. శుక్రవారం ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా వీరు అవార్డు అందుకోనున్నారు. తెలుగు భాషకు చేస్తున్న కృషికి గాను అవార్డు అందుకోనున్న దేవానంద్తో మా ప్రతినిధి కృష్ణమనాయుడు ముఖాముఖి.
తెలుగులో విశేష సేవలు అందించినటువంటి NTR జిల్లా మైలవరం డిగ్రీ కాలేజీలో పనిచేసేటువంటి తెలుగు అధ్యాపకులు దేవానంద్ గారికి జాతీయ అవార్డు వరించింది. మనతో దేవానంద్ గారు ఉన్నారు. ఈ అవార్డు రావడం పట్ల ఆయన ఎలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు, ఆయన అనుభవాలు ఏంటి అన్నది మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ అవార్డు రావడానికి ముందుగా మీకు కృతజ్ఞత తెలుపుతున్నాము. ఈ అవార్డు రావడం పట్ల మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ఈ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది.
సార్, ముఖ్యంగా ఈ అవార్డుని ఎంపిక చేయడానికి ఏ ఏ కొలమానాలు ప్రాతిపదికగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది సార్?
విద్యారంగంలో నూతనంగా ఏమేమి అంశాలని ప్రవేశపెట్టారు, డిజిటల్ టెక్నాలజీని ఏ విధంగా వాడుతున్నారు అనేవి ప్రధానమైనటువంటి కొలమానాలు. దాంతోపాటు సంఘానికి సంబంధించినటువంటి మీరు ఏమి మీ కంట్రిబ్యూషన్ ఉంది అనేది ఈ మూడు చూడటం అనేది జరుగుతుంది సార్.
సార్, అంటే మీ ప్రస్తావన ఎలా సాగింది? అసలు తెలుగులో తెలుగు లెక్చరర్గా కావడం, అధ్యాపకులుగా కావడం అన్నది ఎలా జరిగింది? అసలు తెలుగు పైన మక్కువ ఎప్పుడు పెరిగింది సార్ మీకు?
ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ తెలుగు జరుగుతూ ఉన్నప్పుడు, అంతకుముందే నేను బీఈడి తెలుగు మెథడాలజీ చేసి ఉన్నప్పుడు ఎంఈడి కాలేజీలో టీచింగ్ పిలవటం, వాళ్ళు ఒక 25,000 ఆఫర్ చేస్తామని ఇచ్చినప్పుడు తెలుగుకి ఎంత డిమాండ్ ఉందా అని చెప్పేసి నాకు అనిపించింది. అప్పటి నుంచి నేను ప్రత్యేక శ్రద్ధతో తెలుగుని చదవటం, తెలుగులో చాలా ఉద్యోగ అవకాశాలను గుర్తించడం జరిగింది సార్.
ప్రధానంగా మీరు రచనల విషయంలో కూడా భిన్నత్వంగా వ్యవహరిస్తారని తెలిసింది. ముఖ్యంగా మీరు అంబేద్కర్ చరిత్ర రాసినటువంటి విషయం అయితేనేమి, రీసెర్చ్ చేసేటువంటి విషయంలో అయితేనేమి, సో దీనికి కారణం ఏంటంటారు సార్?
అంబేద్కర్ గారికి నా వంతుగా నేనేమైనా ట్రిబ్యూట్ చేయాలి, నా వంతుగా వారికి ఏదో చేయాలని సంకల్పంతో ఒక 4-3 సంవత్సరాలు వారి జీవితాన్ని అధ్యయనం చేసి అంబేద్కర్ గారి యొక్క సంపూర్ణ జీవితాన్ని ఒక కొత్త పద్ధతిలో, అంటే ఆబ్జెక్టివ్ టైప్లో 700 బిట్లో వారి సంపూర్ణ జీవితాన్ని నేను రాయటం జరిగింది.
సార్, ఇప్పుడున్నటువంటి యుగంలో ఎక్కువగా పిల్లలు కానీ, పిల్లల తల్లిదండ్రులు కానీ సైన్స్ కానీ, మ్యాథమెటిక్స్ కానీ ఇతర సబ్జెక్టులపైన ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు, దృష్టి సాధిస్తున్నారు. డిజిటల్ వైపు కూడా ఆ సబ్జెక్టులు ఎక్కువగా డిజిటలైజ్ అయినటువంటి పరిస్థితి. తెలుగును కూడా డిజిటలైజ్ చేస్తే మరింత చేరువగా వెళ్ళేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందంటారా సార్?
తప్పనిసరిగా ఉంటుందండి. దీన్నే మనం ఏమంటామంటే సాంకేతికత అంటాం. టెక్నాలజీ వాడినప్పుడు మాత్రమే ఏదైనా మనకి సులభం అవుతుంది. అట్లాగే తాళపత్ర గ్రంథాలు చాలా చోట్ల లైబ్రరీస్లో వీటిలో ఉన్న వేటపాలెం లైబ్రరీలో కానీ ఇటువంటివన్నీ కూడా డిజిటలైజ్ చేయటం వల్ల భావి తరాల వారికి గత కీర్తి తెలియజేయడానికి అవకాశం ఉంది. కాబట్టి డిజిటలైజేషన్ సాంకేతికతని మనం తెలుగు కూడా అందిపుంచుకుని ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
సార్, ఇప్పటికే మీకు రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు, జాతీయ స్థాయిలో అధ్యాపకంగా ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు వచ్చింది. సో భవిష్యత్తులో ఉన్నటువంటి మీ లక్ష్యాలు ఏంటి సార్?
భవిష్యత్తులో తెలుగు సాహిత్యం మీద ఇంకా విస్తృతంగా పరిశోధన, అధ్యయనం చేసి ఇంకా అవార్డ్స్ ఉన్నాయి, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డ్స్ ఉన్నాయి, జ్ఞానపీఠ అవార్డ్స్ ఉన్నాయి. దానికోసం నిరంతరమైనటువంటి కృషి చేయాలి.
సో పల్లెటూరు నుండి జాతీయ అవార్డుకి చేరుకోవడం చాలా సంతోషంగా ఉందని దేవానంద్ చెప్తున్నారు. భవిష్యత్తులోనూ తెలుగు కోసం కృషి చేస్తానని, మరిన్ని అవార్డులు రావడం కోసం కూడా కృషి చేస్తానని చెప్తున్నారు. తెలుగు అన్నది అంతరించిపోవడం అన్నది జరగదని, సో డిజిటల్ వైపు కూడా తెలుగుని తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని కూడా దేవానంద్ చెప్తున్నారు. కెమెరామెన్ గోపితో కృష్ణంనాయుడు, ETV news, Vijayawada నుంచి.